హలో అండి. ఈ వీడియోలో మనం రియల్ ఎస్టేట్లో సక్సెస్కి, సేల్స్లో సక్సెస్కి మోస్ట్ ఇంపార్టెంట్ 7 స్కిల్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం అండి. మీరు రియల్ ఎస్టేట్లో ఏజెంట్ అయినా, డెవలపర్ అయినా, builder అయినా, బిజినెస్ ఓనర్ అయినా, మీరు ఎవరైనా సరే మీ రియల్ ఎస్టేట్లో sales సక్సెస్లో మీకు కావాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ 7 స్కిల్స్, 7 స్కిల్స్ గురించి తెలుసుకోబోతున్నాం అండి. ఈ స్కిల్స్ లేకుండా మీరు 100% సేల్స్లో, అది కూడా real estate లాంటి రంగంలో సేల్స్లో success సాధించడం చాలా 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 కష్టం. సో ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి ఆ 7 స్కిల్స్లో మీరు 0 to 10లో మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన స్కిల్స్ ఏంటి అన్న దాని గురించి మీరు ఒక చిన్న సర్వే చేయండి. మీరు ఒక చిన్న మీ మీద మీరు సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటే, మీరు ఈ స్కిల్స్లో బిల్డ్ చేసుకుంటే రానున్న 3 నుంచి 6 నెలల్లో మీ రియల్ ఎస్టేట్లో సేల్స్లో మీరు ఎక్కడికి గ్రో అవుతారనేది మీరే డిసైడ్ చేసుకుంటూ ఆ స్కిల్స్ బేస్డ్ మీదుగా మీరు గ్రో అవ్వగలరు. So let's get into the video. Most important skill. ఇప్పుడు real estate sales అయినా, ఏ రంగంలో sales అయినా సరే ఈ స్కిల్స్ డెఫినెట్గా మీకు యూజ్ అవుతాయండి. నేను ఈ ప్రత్యేకంగా ఈ real estate అని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ స్కిల్స్ రియల్ ఎస్టేట్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకనే రియల్ ఎస్టేట్లో ఉండేటటువంటి ఏజెంట్స్ కానీ, sales లీడర్స్ కానీ, బిల్డర్స్ కానీ, డెవలపర్స్ కానీ, అల్టిమేట్లీ అందరి success కూడా sales యొక్క రిటర్న్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఈ 7 స్కిల్స్ని మోస్ట్ ఇంపార్టెంట్గా మీరు నోట్ చేసుకొని ఈ 7 స్కిల్స్ని డెవలప్ చేసుకునేటటువంటి ఒక స్ట్రాటజిక్ ప్లాన్తో మీరు గ్రో అవ్వచ్చు. మొదటి స్కిల్, ఫస్ట్ స్కిల్ ఎప్పుడు కూడా రిలేటింగ్ స్కిల్. దయచేసి గుర్తుపెట్టుకోండి, రిలేటింగ్ స్కిల్ అంటే కస్టమర్తో మీరు రిలేట్ అవ్వగలుగుతున్నారా, అతని అవసరాలతో మీరు కనెక్ట్ అవ్వగలుగుతున్నారా, అతనితో వ్యక్తిగతంగా మీరు కనెక్ట్ అవ్వగలుగుతున్నారా, ఆ కస్టమర్ కానీ, పొటెన్షియల్ కస్టమర్ కానీ, క్లయింట్ కానీ మీతో రిలేట్ అవ్వగలుగుతున్నారా, మీరు ర్యాపో బిల్డ్ చేసుకోగలుగుతున్నారా, ఇవన్నీ కూడా రిలేషన్షిప్ బిల్డింగ్లోకి వస్తాయండి. 100% ఫస్ట్ స్టెప్ ఆల్వేస్ సేల్స్లో సక్సెస్కి ఫస్ట్ స్టెప్ ఆల్వేస్ కూడా రిలేషన్షిప్ బిల్డింగ్ అండి. మీరు రిలేషన్షిప్లో ఎంత జెన్యున్గా, ఎంత అథెంటిక్గా, ఎంత క్లారిటీతో, ఎంత క్లీన్ హార్టెడ్తో ముందు మీరు రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోగలిగితేనే ట్రస్ట్ బిల్డ్ అవుతుందండి. ట్రస్ట్ బిల్డ్ అయితేనే ఆ కస్టమర్ మీరు చెప్పేటటువంటి విషయాల్ని జాగ్రత్తగా విని వాటి మీద ఆలోచించుకొని అప్పుడు నిర్ణయం తీసుకోవాలా లేదా అనేది అతను ఆలోచించుకుంటాడు. ఇవన్నీ జరగాలంటే ముందు మీ మీద నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలగాలంటే ముందు rapport building and deep connection జరగాలి. సో రిలేటింగ్ స్కిల్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ స్కిల్స్ అండి. సెకండ్ నంబర్, ఈ స్కిల్ చాలా ఇంపార్టెంట్ అండి. వన్స్ ట్రస్ట్ బిల్డ్ అయింది, ఆ ట్రస్ట్ బిల్డింగ్లో కూడా most important thing is listening skills. So second skill is listening skills.
మనం సాధారణంగా వింటున్నామని అనుకుంటాం, కానీ మనం యాక్చువల్లీ వినట్లేదు. మనం మనం మన మన మైండ్లో ఒక అజెండా పెట్టుకొని మనం ఏం చెప్పాలి అనేటటువంటి స్క్రిప్ట్తో వెళ్తాం కాబట్టి అవతల కస్టమర్ ఏం చెప్తున్నారు అనేది మనం జాగ్రత్తగా వింటున్నామనే భ్రమలో ఉంటాం, కానీ వినము. సో కస్టమర్ ఏం చెప్తున్నారు, కొన్నిసార్లు కస్టమరు మాటల రూపంలో చెప్పలేకపోయినా అతని ఎక్స్ప్రెషన్స్ రూపంలోనో, అతని క్వశ్చన్స్ రూపంలోనో, అతని సైలెన్స్ రూపంలోనో, అతని చుట్టూ ఉన్నటువంటి వాతావరణం రూపంలోనో, అతని బాడీ లాంగ్వేజ్తోనో, అతని వాయిస్లో ఉండే టొనాలిటీతోనో, అతను ఆ వాయిస్లో ఉండే పిచ్ వల్లనో, అతని ఫేస్లో వచ్చే ఎక్స్ప్రెషన్స్ వల్లనో ఎక్కడో దగ్గర ఆ వ్యక్తి ఏదో ఒకటి కన్వే చేస్తున్నాడు. సో మీరు ఈ కన్వే చేయగలిగే కాంటెక్స్ట్లో ఉండే ప్రతి విషయాన్ని గమనిస్తూ మీరు వింటున్నారా, లేకపోతే కేవలం మాటలు విని ఈ మాట కంప్లీట్ అయ్యే లోపల నేనేం మాట్లాడాలని మానసికంగా ప్రిపేర్ అయిపోతున్నారా? ఒక కస్టమర్కి ఫస్ట్ సర్వీస్ ఎప్పుడు కూడా ఈ వ్యక్తి నన్ను పూర్తిగా విన్నాడా లేదా? సో మీరు వింటే, మీరు ఎప్పుడైతే ఆ కస్టమర్ని 100% వింటారో, మీరు కస్టమర్ని మాట్లాడేదానికి ఎంకరేజ్ చేస్తూ మీరు ఎప్పుడైతే వింటారో ఆ కస్టమర్కి మీ పట్ల నమ్మకం కలుగుతుంది, మీ పట్ల గౌరవం కలుగుతుంది. ఆ నమ్మకం, ఆ గౌరవంలో నుంచి అప్పుడు ఆ ట్రస్ట్ ఏర్పడి అప్పుడు ఆ కస్టమర్ ఆలోచిస్తాడు, ఎస్ ఇతను ఒక ట్రస్టెడ్ అడ్వైజర్ లా ఉన్నాడు, ఒక పర్ఫెక్ట్ కన్సల్టెంట్ లాగా ఉన్నాడు, కాబట్టి మనం ఇతన్ని నమ్మొచ్చు, అసలు ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం అనేటటువంటి ఒక క్యూరియాసిటీ డెవలప్ అవుతుంది. మూడో స్కిల్ కమ్యూనికేషన్ స్కిల్. ఇప్పుడు మీరు ఎప్పుడైతే రిలేట్ అయ్యారో, రిలేషన్షిప్ డెవలప్ చేసుకున్నారో, మీ లిస్నింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకొని పూర్తిగా పేషెన్స్తో మీరు జాగ్రత్తగా కస్టమర్ యొక్క అవసరాల్ని మీరు విన్నారో, అప్పుడు most important thing communication skill. Communication skill మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, మీరు ఏదైతే కన్వే చేయాలనుకుంటున్నారో దాన్ని ఎంత స్పష్టంగా మీరు కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు, దీని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది ఆ కస్టమర్ యొక్క అవసరాలకి ఈ ప్రోడక్ట్ని మీరు పొజిషన్ చేయగలుగుతున్నారా లేదా. కమ్యూనికేషన్ స్కిల్ అంటే మీకు ఆ ప్రోడక్ట్ గురించి తెలిసిన 100 ఫీచర్స్ చెప్పేయడం కాదండి. ఆ ప్రోడక్ట్ ఫీచర్స్లో అసలు ఈ క్లయింట్ దేని గురించి ఆలోచిస్తున్నాడు, ఇతని యొక్క అవసరాలు ఏంటి, ఆ అవసరాలకి నేను ఎంతవరకు చెప్పాలి, అంతవరకు ఈ 4 ఫీచర్స్ చెప్పి అప్పుడు మళ్ళీ ఇంకేమైనా అవసరాలు ఉన్నాయా అనేటటువంటి ఒక కన్సల్టేటివ్ అప్రోచ్తో మీరు వెళ్తే, మీరు పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ని అలా డెవలప్ చేసుకుంటే అప్పుడు టూ వే కమ్యూనికేషన్ నడుస్తుంది. కాబట్టి ఇదొక డైలాగ్ లాగా ఉంటుంది, ఇదొక ఓపెన్ కాన్వర్జేషన్ లాగా ఉంటుంది. అప్పుడు ఆ కస్టమర్ మీతో ఇంకా కనెక్ట్ అవుతాడు, మీ మీద ఇంకా ట్రస్ట్ బిల్డ్ అవుతుంది, అతని యొక్క డౌట్స్ని ఇంకా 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 అడగటం మొదలు పెడతాడు.
ఎప్పుడైతే అతని డౌట్స్‌ని అడగటం మొదలు పెడతాడో మీ ఇద్దరి మధ్యలో ఒక లాంగ్ కాన్వర్జేషన్ యాడ్ అవుతుంది. నేను చాలాసార్లు చెప్తాను, కస్టమర్‌కి మోస్ట్ ఇంపార్టెంట్ వాల్యూ ప్రోడక్ట్‌లో కాదండి, sales ఏజెంట్‌తో కానీ, sales లీడర్‌తో కానీ, బిల్డర్‌తో కానీ, డెవలపర్‌తో కానీ జరిగేటటువంటి కాన్వర్జేషన్‌లో జరుగుతుంది రియల్ ఎస్టేట్‌లో. సో జాగ్రత్తగా ఆలోచించండి, communication skills మీరు బిల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేది మార్కెటింగ్ స్కిల్స్ అండి. మీ ప్రోడక్ట్ గురించి అవేర్‌నెస్ క్రియేట్ చేయడం అనేది మీరు ఎంత బాగా చేయగలిగితే, మీ మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ గురించి మార్కెట్‌లో ఎంత నాలెడ్జ్ మీరు డిసెమినేట్ చేసి మీరు అవేర్‌నెస్‌ని క్రియేట్ చేసుకోగలిగితే మీ దగ్గరికి అంతమంది అన్ని లీడ్స్ వస్తాయి. అన్ని లీడ్స్ రావాలంటే మీరు ఆన్‌లైన్ మార్కెటింగ్ గురించి తెలుసుకోవాలా, ఆఫ్‌లైన్ మార్కెటింగ్ గురించి తెలుసుకోవాలా, మీరు ఎలాంటి మెంబర్‌షిప్ క్లబ్స్‌లో జాయిన్ అవ్వాలి, లేకపోతే ఎంతమందితో మీరు రోజు నెట్వర్కింగ్ చేయాలి, మీరు కోల్డ్ కాల్స్ చేయాలి, లేకపోతే మీరు ఎంతమందితో కనెక్ట్ అవ్వాలి, కాన్వర్జేషన్స్ క్రియేట్ చేయాలి. ఇవన్నిటికీ మీరు స్ట్రాటజిక్‌గా ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్‌తో మీరు వెళ్ళాలి. ఆ పర్ఫెక్ట్ ప్లానింగ్‌తో వెళ్ళేటప్పుడు కూడా ఈ ప్రోడక్ట్‌కు ఉండేటటువంటి యూఎస్‌పీస్ ఏంటి? ఈ ప్రోడక్ట్‌కు ఉండేటటువంటి బెనిఫిట్స్ ఏంటి? ఈ ప్రోడక్ట్ ఎలాంటి క్లయింట్స్‌కి సూట్ అవుతుంది? వాళ్ళ యొక్క ఇన్‌కమ్ రేంజ్ ఎక్కడ ఉంటుంది? వాళ్ళ యొక్క మానసిక డిజైర్స్ ఎలా ఉంటాయి? వాళ్ళు ఈ ప్రోడక్ట్‌ని కొనే వాళ్ళ యొక్క నీడ్స్ ఎలా ఉంటాయి? ఇవన్నీ కూడా మీరు ముందే అనాలిసిస్ చేసి ఈ ప్రోడక్ట్ గురించి మీకు పర్ఫెక్ట్‌గా మార్కెటింగ్ చేయడం అనేది రావాలి. సో మార్కెటింగ్ స్కిల్స్‌ని మీరు 100% డెవలప్ చేసుకుంటేనే రియల్ ఎస్టేట్లో మీరు sales రంగంలో మీరు real estate sales agent అయినా, builder అయినా, డెవలపర్ అయినా, మీరు ఎవరైనా సరే మీరు గ్రో అవ్వాలంటే పర్ఫెక్ట్ మార్కెటింగ్ ప్లాన్తో వెళ్తేనే జరుగుతుంది. ఆ నెక్స్ట్ స్కిల్ సైట్ విజిట్స్ అండి. మీరు మార్కెటింగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే మీకు లీడ్స్ వస్తాయో వాళ్ళని ఎప్పుడైతే మీరు సైట్ విజిట్స్‌కి తీసుకెళ్తారో, ఈ సైట్ విజిట్ అనేది ఒక ప్రోడక్ట్ యొక్క ప్రోడక్ట్‌ని చూడటం మాత్రమే కాదండి, ప్రోడక్ట్‌ని ఎక్స్‌పీరియన్స్ చేయించగలిగేటటువంటి ఒక అవకాశం అండి. ఈ సైట్ విజిట్‌లో సైట్ విజిట్‌కి మీరు బయలుదేరిన దగ్గర నుంచి ఆ సైట్ విజిట్‌కి వెళ్ళి మీరు సైట్ విజిట్ నుంచి రిటర్న్ అయ్యే వరకు కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్‌తో మీరు ఎక్కడ స్టార్ట్ అవుతారు, ఎంత డిస్టెన్స్‌లో వెళ్తారు, ఈ జర్నీలో ఉండేటటువంటి ఎక్స్‌పీరియన్స్‌ని మీరు ఆ వ్యక్తికి ఎలా కలుగు చేస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరగబోయేటటువంటి డెవలప్‌మెంట్స్‌ని మీరు మీ మాటలతో మీరు విజువలైజ్ చేసేటట్లు ఎలా చేస్తారు, మీ ఆ చూపించేటప్పుడు మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఆ ప్రాంతం గురించి మీకు ఉండేటటువంటి అవేర్నెస్ ఎంత, ఆ ప్రాంతానికి ఉండేటటువంటి స్పెషాలిటీస్ ఏంటి, అక్కడ రాబోయేటటువంటి డెవలప్మెంట్స్ ఏంటి, వీటన్నిటితో పాటు ఇంతవరకు మీరు ఆ కస్టమర్ గురించి ఏదైతే తెలుసుకున్నారో ఆ కస్టమర్ యొక్క డ్రీమ్స్కి, ఆ కస్టమర్ యొక్క ఫ్యామిలీకి ఉండే డ్రీమ్స్కి, ఆ కస్టమర్ యొక్క ఇన్కమ్కి, ఆ కస్టమర్ యొక్క నీడ్స్కి, ఆ కస్టమర్ యొక్క గోల్స్కి మీరు ఎప్పుడైతే ఈ రానున్న డెవలప్మెంట్స్ని, ఇక్కడ జరగబోయేటటువంటి ఆ గ్రోత్ని మీరు ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేసి విజువలైజ్ చేసేటట్లు చేయగలరో అప్పుడే ఆ సైట్ విజిట్ అనేది పర్ఫెక్ట్గా జరిగినట్టుగా. ఈ ఈ ఈ మొత్తం ఎక్స్ప్లెనేషన్లో మీతో పాటు ప్రయాణం చేసినందుకు మీతో పాటు ప్రయాణంలో జరిగే ఎక్స్పీరియన్స్ కూడా సైట్ విజిట్లో భాగమే. సో ఆ సైట్ విజిట్ని మీరు పర్ఫెక్ట్ కోఆర్డినేషన్తో ఆర్కెస్ట్రేట్ చేయాలి మీరు. అప్పుడే ఆ సైట్ విజిట్ని మీరు ఎలా చేయాలనేది ముందే మీరు ఒక స్ట్రాటజిక్ ప్లాన్తో ముందే మీరు పర్ఫెక్ట్గా విజువలైజ్ చేసి దాన్ని మీరు ఎగ్జిక్యూట్ చేస్తేనే మీరు 100% మీ క్లోజింగ్ రేట్ అనేది పెరుగుతుంది. అండ్ సిక్స్త్ ఇంపార్టెంట్ స్కిల్ అండి, ఫాలో అప్ స్కిల్స్. మీరు సైట్ విజిట్కి వచ్చినంత మాత్రాన కస్టమర్స్ తీసుకోవాలని ఆ ప్లాట్ని కానీ ఆ ఫ్లాట్ని కానీ తీసుకోవాల్సినటువంటి రూల్ ఏం లేదు. సో మీరు 80% పని అయిపోయింది కదా అని చెప్పేసి రిలాక్స్ అవ్వటానికి లేదండి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఆ యాక్చువల్ 80%. మీ రిజల్ట్లో ఉండే 80% కూడా ఈ లాస్ట్ 2 స్కిల్స్లోనే డెవలప్ అయి ఉండటంతోనే మీకు ఆ రిజల్ట్స్ వస్తాయండి. ఈ సేల్స్లో success కావాల్సినటువంటివి last 2 skills. Sixth skill is follow up skills. అంటే ఒకసారి సైట్ విజిట్ జరిగిన తర్వాత మీరు సరిగ్గా ఫాలో అప్ చేసుకోగలిగితేనే, రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకోగలిగితేనే, ఈ ఫాలో అప్లో మీరు మళ్ళీ కనెక్ట్ అవ్వగలిగితేనే, వాళ్ళకు ఉండేటటువంటి డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోగలిగితేనే, వాళ్ళని మీరు ఒక లీడర్ లాగా లీడ్ చేసుకోగలిగితేనే అది క్లోజింగ్కి వస్తుంది. సో ఫాలో అప్ స్కిల్స్ అనేది very important skills in real estate. And మీరు real estate agent అయినా, builder అయినా, మీరు డెవలపర్ అయినా sales Skills అనేది అందరికీ ఉండాలి. సో రియల్ ఎస్టేట్లో సేల్స్లో మీరు success సాధించడానికి ఫాలో అప్ స్కిల్స్ అనేది చాలా చాలా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఆ స్కిల్ని మీరు డెవలప్ చేసుకుంటేనే సేల్స్లో మీరు గ్రోత్ సాధించగలరు. ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కడైతే మీ రిజల్ట్, మీ ఫినాన్షియల్ బెనిఫిట్స్, మీ రిటర్న్స్ అన్ని డిపెండ్ అయ్యి ఉంటాయో సెవెంత్ ఇంపార్టెంట్ స్కిల్ అండి, నెగోషియేషన్ అండ్ క్లోజింగ్ స్కిల్స్. కొంతమంది ఎంతసేపు ప్రోడక్ట్ గురించి ఫీచర్స్ చెప్తారు, వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ బెనిఫిట్స్ చెప్తారు, యూఎస్పీస్ చెప్తారు, అన్నీ కనెక్ట్ చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ నెగోషియేషన్ అండ్ క్లోజర్ దగ్గర ఫెయిల్ అయిపోతారు. సో మీరు నెగోషియేట్ సరిగ్గా చేసుకోలేకపోతే అది మీకు ఫినాన్షియల్గా మీకు ప్రాబ్లం అవుతుంది, మీకు రావాల్సినటువంటి ఇన్కంలో మీకు తగ్గిపోతుంది. అదే మీరు పర్ఫెక్ట్ నెగోషియేషన్ చేసుకోగలిగితేనే, ఈ నెగోషియేషన్లో కస్టమరే గెలుస్తున్నాడు అనేటటువంటి ఒక పర్సెప్షన్ని మీరు క్రియేట్ చేయగలిగితేనే, ఈ ప్రైస్కి వాళ్ళు పొందేటటువంటి వాల్యూ ఏదైతే ఉందో ఈ ప్రైస్ కంటే 10 times value వాళ్ళు పొందుతున్నాను అనేటటువంటి ఒక అనుభూతిని మీరు, ఒక పర్సెప్షన్ని మీరు క్రియేట్ చేయగలిగితేనే మీరు పర్ఫెక్ట్గా నెగోషియేట్ చేస్తున్నట్టుగా. అండ్ పర్ఫెక్ట్ నెగోషియేషన్ని డిసైడ్ చేస్తుందండి మీరు ఎంత సక్సెస్ఫుల్గా సేల్స్లో, real estate సేల్స్లో గ్రో అవుతారు, success అవుతారని.
అండ్ అందులోనే భాగం అండి క్లోజింగ్ స్కిల్స్. మీరు ఎంతసేపు ఆ sales కొంతమందికి కాన్వర్జేషన్స్ వెళ్తూనే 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 ఉంటాయి, కానీ క్లోజింగ్ ఎప్పటికీ జరగదు. సో కస్టమర్స్ ఎప్పుడు కూడా అంటే ఇది వెంటనే నాకు ఇచ్చేయండి, నేను కొనేస్తాను అని అనకపోవచ్చు, కానీ కస్టమర్ని కొనే వరకు తీసుకెళ్ళి ఆ క్లోజ్ చేసేటటువంటి బాధ్యతని ఇక్కడ sales ఏజెంట్ గాను, sales లీడర్ గాను, sales బిల్డర్ గాను, డెవలపర్ గాను మీరే తీసుకోవాలి. సో మీకు క్లోజింగ్ స్కిల్స్ అనేది రావాలి. మీరు మానసికంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, everybody likes to walk with a leader, everybody wants somebody to lead them. ప్రజలు అందరూ కూడా, మనుషులందరూ కూడా ఎవరైనా నన్ను లీడ్ చేస్తే బాగుండేది అని ఎప్పుడు కూడా సీక్రెట్గా డిజైర్ చేస్తూ ఉంటారు. అందుకే మన సమాజంలో లీడర్స్కి ఆ గౌరవం ఉంటుంది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఒక sales ఏజెంట్ మాత్రమే కాదు, మీరు ఏ ర్యాంకులో ఉండొచ్చు, కానీ మీరు మానసికంగా మీరు డిసైడ్ అవ్వాలి, నేను ఒక లీడర్ని, నేను లీడ్ చేస్తున్నాను, నేను లీడ్ చేస్తున్నాననే మానసిక దృక్పథంతో మీరు ఉంటేనే మీరు క్లోజింగ్ స్కిల్స్ మీకు వస్తాయి. సో క్లోజింగ్ స్కిల్స్ రావాలంటే మీకు లీడర్షిప్ స్కిల్స్ కూడా రావాలి. వన్స్ లీడ్ చేసి కస్టమర్ని క్లోజ్ చేయగలిగితేనే ఆ క్లోజింగ్లో వచ్చేటటువంటి యాక్టివిటీస్ని మీరు సరిగ్గా ప్రాక్టీస్ చేసి ఎగ్జిక్యూట్ చేసి మీరు గ్రో అయితేనే మీ sales రిజల్ట్స్ ఎప్పుడు కూడా success వైపు గ్రో అవుతాయి. ఇలాంటి చాలా వీడియోలు నేను real estate success మీద, real estate మీద, నేను sales training మీద చేయబోతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, Subscribe చేయండి, షేర్ చేయండి. అండ్ ప్రత్యేకంగా వీటిని టిప్స్ టెక్నిక్స్ లాగా చూడొద్దండి. నేను చెప్పే ప్రతి పాయింట్ మీద కూడా మీరు సాధన చేయాలి, మీరు ప్రాక్టీస్ చేయాలి, మీరు ఇంకా నేర్చుకోవాలి. నేను చాలా చాలా వీడియోస్ పోస్ట్ చేయబోతున్నాను. సో నాతో ట్రావెల్ చేయండి. మీకు ఈ స్కిల్స్ ఎంత ఫాస్ట్గా మీరు డెవలప్ చేసుకోగలిగితే మీ రంగంలో, మీ రియల్ ఎస్టేట్లో మీరు అంత త్వరగా ఒక లాస్టింగ్ సక్సెస్ని, లాస్టింగ్ రిజల్ట్స్ని, లాస్టింగ్ ఇంపాక్ట్ని మీరు క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you so much. Love you. Bye.